Twenty years of excellence. Sun International Institute of Tourism and Management.
So అలా పాట ప్రయాణం మొదలై మీరు పాటకే ఖోఖో కాదని చెప్పి ఇటు మళ్ళీపోయారు. అప్పుడు ఖోఖోని మిస్ అయ్యారా కొంచెం?
అవును,
అయ్యో వెళ్ళి ఆడాలి ఇంత.
డెఫినెట్గా స్కూల్ మిస్ అయ్యాను నేను. అంటే నైన్త్ మధ్యలోనే వచ్చేసాను.
హ్మ్.
వచ్చేసిన తర్వాత ఇంకా ఒక తమిళ్లోకి వచ్చేసిన తర్వాత కొంచెం బాగా తమిళ్లో ఎక్కువ బిజీ అయిపోయాను నేను.
హుహుహు. హ్మ్.
సో అప్పుడు నైన్త్ మధ్యలో ఆపేసి రావాల్సి వచ్చిందనమాట.
హ్మ్.
తర్వాత టెన్త్ ప్రైవేట్గా రాసి చదివాను. బట్ ఆ స్కూల్ అట్మాస్ఫియర్, కాలేజ్ అట్మాస్ఫియర్ ఇవేవి తెలియవు నాకు.
హ్మ్.
బట్ ఎలా అయినా డిగ్రీ చేయాలని ఒక ఆశ.
అవును.
తర్వాత మళ్ళీ ఒక ఫైవ్ ఇయర్స్ తర్వాత డిగ్రీ ఫినిష్ చేశాను.
ఫినిష్ చేశారు. శైలజ గారు, మిమ్మల్ని ఎప్పుడు చూసినా అప్పటి నుంచి ఇప్పటిదాకా మీరు పాటలు పాడిన తీరు, ఇప్పుడు లాస్ట్ ఇంటర్వ్యూ మనం చేసినప్పుడు చాలా పద్ధతైన పెంపకం కొట్టొచ్చినట్టు కనిపిస్తుంది. ఎవరి ప్రభావం? అన్నయ్య ప్రభావం లేకపోతే నాన్నగారు అమ్మగారు అలా చెప్పించి?
ఎక్కువ చెప్పాలంటే అమ్మగారు ముగ్గురిది ప్రభావం ఉందండి. ముందు అమ్మగారు, అమ్మగారు ఎంత మనకి స్వాతంత్రం ఇస్తారో అంత స్ట్రిక్ట్గా ఉండేవారు. నా దాన్ని మీరు ఉపయోగించుకోండి తప్పించి దాన్ని నిరుపయోగం చేసుకోకూడదు. నేను ఇచ్చే స్వాతంత్రాన్ని దాన్ని చక్కగా ఉపయోగించుకోండి, అంతేగాని ఓవర్గా ఇవన్నీ ఉండకూడదు. పద్ధతిగా అలా ఉండాలి.
ఉదాహరణకి ఉదాహరణకి అంటే కట్టుబొట్టు అలాగా లేకపోతే?
కట్టుబొట్టు అలాగే అంటే ఎంత అమ్మ అంటే మేము స్కూల్కి వచ్చాక రెండు జళ్ళు వేసుకోవడం, స్కూల్లో తప్ప తప్పనిసరి కాబట్టి వేసుకునేవాళ్ళం. మా అక్కయ్యలు రెండు జళ్ళు కూడా వేసుకోకూడదు, ఒక జడ వేసుకోవాలి,
ఓహో, రెండు జడలు కంటే ఒక జడ ఇంకా పద్ధతే.
పద్ధతి అలా ఉండేవాళ్ళనమాట.
ఓహో,
మా దగ్గరకు వచ్చేటప్పుడు స్కూల్కి కంపల్సరీగా ఇలా కట్టుకొని వెళ్ళాల్సి, రెండు జళ్ళు వేసుకున్నాను.
పైకి కట్టుకుని వెళ్ళాలి.
సో అది అలవాటు అయిపోయింది, అలా ఉండేది. తర్వాత సినిమాలు కూడా మా అమ్మగారు నాన్నగారు, మా నాన్నగారు అస్సలు సినిమాలు చూడరు, మా అమ్మగారు బయటికి రారు ఎప్పుడన్నా. ఏదన్నా సినిమా బాగుంది అంటే చూసి ఎవరన్నా వచ్చి చెప్తే ఈ సినిమా చూడొచ్చు అంటే మమ్మల్ని పంపించేవాళ్ళు సినిమాకి.
ఓహో, సినిమాలు చూడడం కూడా లేదు.
తర్వాత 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 కొంచెం మా జనరేషన్ వచ్చేటప్పటికి మేము కొంచెం కొంచెం స్వాతంత్రం వచ్చిందనమాట. మా అక్కయ్య వాళ్ళనైతే అసలు కొన్ని సినిమాలకి వెళ్ళకూడదు, ఏంటంటే అందులో వర్షంలో తడుస్తారట హీరో హీరోయిన్లు. సో అలా అలా ఉండేది. బట్ చదువులో కానీ ఆటల్లో కానీ కాంపిటీషన్స్, పాటల్లో కానీ వీటన్నిటిలో ఎంకరేజ్ చేసేవారు. అన్ని కాంపిటీషన్స్కి పంపించేవారు. డ్రాయింగ్ కాంపిటీషన్ దగ్గర నుంచి తర్వాత జనరల్ నాలెడ్జ్ అన్నిటికీ పంపించేవారు అనమాట అమ్మ. ఆ విషయాల్లో మటుకు ఇది. తర్వాత ఏదైనా స్టేజ్ మీద నేను పాడుతాను అంటే మటుకు వద్దనేవారు కాదు, నువ్వు వెళ్ళు పాడు, ఆ స్టేజ్ ఫియర్ పోతుంది నీకు, ఎవరో ఒకరిని తోడిచ్చి పంపించి నాతో పాడించేవారు అనమాట. అది కూడా నాన్నగారికి అంత ఇష్టం ఉండేది కాదు.
మరి ఎలా ఎలా మేనేజ్ చేసి అమ్మ?
అమ్మ మేనేజ్ చేసి తెలియకుండా పంపించేసారు, స్కూల్కి వెళ్ళిందనో ఎక్కడికో వెళ్ళిందనో అని చెప్పి పంపించేసేవారు అనమాట.
వన్స్ అన్నయ్య సినిమాల్లోకి వచ్చిన తర్వాత కొంచెం బాలు సినిమాలో పాడుతున్నారు, వాళ్ళ కుటుంబం అట్లా ఇట్లా అయిన తర్వాత అప్పుడు నాన్నగారు కూడా కొంచెం పర్వాలేదు అబ్బాయి అక్కడ ఉన్నాడు కాబట్టి అన్నయ్యతోటే కచేరీలకు వెళ్ళేదాన్ని, ఒక్కటి రెండు కచేరీలకి హాలిడేస్లో తను ఉన్నాడు కాబట్టి పర్వాలేదు అని చెప్పి పంపించారనమాట.
చూసుకుంటారు. హ్మ్.
మొదటి పాట పాడుతా ఉంటే సరే వెళ్ళరండి. అప్పుడు కూడా అందులో చిన్నపిల్లలం కాబట్టి ఆయన పెద్ద మాకు ఏం అడ్డంకి చెప్పలేదు, నాన్నగారికి చెప్పే తీసుకెళ్లారనమాట ప్రో సాంగ్కి.
హ్మ్. హ్మ్. ఎందుకు అడిగాను ప్రత్యేకంగా అంటే, సాహిత్యాల విషయంలో కూడా కొంచెం ట్రెడిషనల్గా ఉండే ఇళ్లలో ఈ సాహిత్యం పాడద్దు, పాడించద్దు అని కూడా కొన్ని ఆంక్షలను చెప్పను, కానీ కొన్ని నియమాలు ఉంటాయి. సో ఆ నియమాలు అంటే ఉదాహరణకి రొమాంటిక్ డ్యూయట్స్ ఒక ఒక దశకంలో అయితే బాగా సాహిత్యాలు కొద్దిగా శృతి మించి కూడా మనం విన్నాం.
అవును, ఉన్నాయి ఉన్నాయి ఎప్పుడూ ఉన్నాయండి. అంటే మరీ ఇప్పుడు సపోజ్ నేను అన్నయ్య పాడుతున్నాను అనుకో, అసలు నేను అన్నయ్య డ్యూయట్ పాడేటప్పుడే నేను బుక్ ఇలా అడ్డం పెట్టుకుని పాడేదాన్ని, నాకు మొహమాటంగా ఉండేది చాలా.
అది మరి అదే అవును.
తర్వాత తర్వాత తను చెప్పేవాడు, ఇలా అయితే ఎలా పా పాడగలుగుతాం, అప్పటికి ఇంకా అంత పెద్దగా ట్రాక్ సిస్టమ్ లేదు కదా, అలా ఉంటే పాడొచ్చు, ఇద్దరం కలిసి పాడాల్సి వచ్చినప్పుడు నువ్వు అలా ఉండకూడదు, పాట పాటగా తీసుకో అని. లక్కీగా ఏంటంటే మా ఇద్దరికి అలాంటి సాంగ్స్ రాలేదు, ఇద్దరికి అంత భయంకరమైన సాహిత్యం ఉన్న లేవు.
అవును
ఒకవేళ ఒకటి రెండు వచ్చినా కూడా తను ఏం చెప్పాడంటే మేము ఇద్దరం పాడడం ఇది, మీరు వేరే వాళ్ళ చేత పాడించేసేయండి చెప్పేసా,
అని చెప్పేసేవారా అండి? అబ్బా అసలు
మీ ఇద్దరం పాడు, తను పాడదు, మీరు వేరే ఇంకెవరి చేతన్నా పాడించుకోండి అని చెప్పేసేవారు అనమాట. ఆ ఇబ్బంది ఎప్పుడూ నాకు అంతగా రాలేదండి. సపోజ్ ఇంకొంచెం ఏదైనా నాకు నా నాలెడ్జ్కి తెలిసి ఏదన్నా కొంచెం బాగాలేదు ఇక్కడ అంటే నేను కొంచెం ధైర్యంగానే చెప్పేదాన్ని, ఇది బాగాలేదండి నాకు ఇబ్బందిగా ఉంది అని. అప్పుడు కొంచెం మన మాటను కూడా వినేవాళ్ళండి, వినే
అప్పుడు అప్పుడు మీరు వదులుకోవడం కూడా పెద్ద విషయం, అంటే అవకాశం కదా.
అవును అవును.
అంటే మీరు దేనికి ప్రాధాన్యత ఇచ్చారు?
అంటే వస్తున్నాం అప్పుడే కదా మేము కూడా వస్తున్నాం, ఒక సాంగ్ వదులుకోవడం అంటే అది చాలా పెద్ద విషయం, చాలా పెద్ద
చాలా పెద్ద విషయం. ఎప్పుడైనా చివుక్కుమంటుందా ఇప్పుడు తలుచుకుంటే? అంటే అన్నది చేశాననిపిస్తుంది.
అన్నది మంచి పనే చేశామనిపిస్తుందండి, మంచి పని.
చాలా గొప్ప విషయం అండి. నా కళ్ళలో నీళ్ళు వస్తున్నాయి మీరు చెప్తుంటే. ఎందుకంటే నాకెప్పుడు మీలో ఒక గుణం, ఇది వ్యక్తిగతం అయితే ఏమనుకోకండి, కానీ అన్నయ్య గీసిన గీత నేను దాటకూడదు, అన్నయ్యకి తగ్గట్టుగా నేను ఉండాలి, అమ్మ నాన్నకి తగ్గట్టు ఉండాలనే ఆ చక్కదనం మీలో కనిపిస్తుంది శైలజ గారు.
అంటే అన్నయ్య కూడా ఎప్పుడు కూడా నువ్వు ఇలా ఉండాలని ఎప్పుడు చెప్పలేదండి. తన్ని చూసే మనకు అర్థమైపోతుంది, తన ఒక చూపుతో ఇది నచ్చింది నచ్చలేదు అని తను తను మనం గమనించి చెప్పేసేయచ్చు. మనం మన బిహేవియర్ ఎలా ఉన్నప్పుడు తను ఒక చూపు చూశాడంటే సేమ్ మా మదర్ అనమాట, ఓకే అర్థమైపోతుంది తనకు నచ్చలేదు, తనకు నచ్చినట్టు మనం ఉండాలి. అంటే చాలామంది అంటారు, అంటే మీ ఇండివిజువాలిటీని వదులుకోవడం కదండి అది, బాలుగారు చెప్పినట్టే మీరు ఉండాలి, ఆయన పద్ధతిలోనే మీరు ఉండాలి అంటే నేనేం నష్టపోలేదు కదండి, నేనేమి నష్టపోలేదు. నేను ఫీల్ అయితే నాకు స్వాతంత్రం లేదు, నేను ఇలా ఉండాలి అలా ఉండాలనుకుంటున్నాను అలా వెళ్ళాలనుకుంటున్నాను అంటే అప్పుడు నేను బాధపడచ్చు. నాకేమాత్రం లేదు, ఓకే నేను ఎందుకంటే తను ఎంత కష్టపడుతున్నాడో, తను ఎంత పద్ధతిగా ఉన్నాడో, అందరితో ఎలా మెలుగుతున్నాడో అవన్నీ తన్ని ఇక్కడికి వచ్చాక చెన్నై వచ్చాక నాకు అర్థమైంది.
పెద్ద ఫ్యామిలీ మాది. ఆ ఫ్యామిలీని అంతా తనే పోషిస్తున్నారు.
అవును.
అలాంటప్పుడు తను ఎంత పద్ధతిగా ఉండాలి, ఎంత వర్క్ చేయాలి, డే అండ్ నైట్ వర్క్ చేసేవాడు తను. పిల్లలతో స్పెండ్ చేయలేదని అదని ఇదని ఇదన్నీ అన్నా కూడా ఇంత ఫ్యామిలీ గడవాలి అంటే తను పిల్లలతో స్పెండ్ చేస్తే అవ్వదు.
మ్మ్.
నేను ఆ ఫీల్డ్లోకి వచ్చిన తర్వాత ఇవన్నీ నాకు అర్థమయ్యాయి మోర్ దెన్, ఎందుకంటే మిగతా వాళ్ళందరికంటే కూడా నేను తనతో ఎక్కువ స్పెండ్ చేశాను.
మ్మ్, మ్మ్.
సో నాకు అప్పుడు అర్థమైంది తను నలుగురితో ఎలా ఉంటారు, ఎన్ని ఏమన్నా ఏ ప్రాబ్లమ్స్ ఉన్నా అవి ఇంటి దగ్గర. వన్స్ స్టూడియోకి వచ్చేసాక అసలు కంప్లీట్గా బాలసుబ్రహ్మణ్యం ఆ పాటకు చేంజ్ అయిపోతాడు అంతే. సో ఇవన్నీ కూడా ప్రొఫెషనల్గా మనం ఇలా ఉండాలి, ఈ పద్ధతిలో ఉండాలి, మనలో అనవసరంగా ఒక మాట మనం మాట్లాడకూడదు, మన గురించి ఇంకొకళ్ళు మాట్లాడకూడదు, అంతే. ఆ పద్ధతి అట్లా అలవాటైపోయింది తనతో ఉండి ఉండి.
మ్మ్.